ఇవేంటో తెలిస్తే కామెంట్ చేయండి. అంతలోపు నేను చెప్పేసా కానీ ఇవైతే అల్లనేరేడు పండ్లు. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. మీ సైడ్ ఏమంటారు కూడా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అల్లనేరేడు పండు అంటారనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు ఉంటుండే అనమాట, అల్లనేరేడు పండు చెట్టు. అది మాదే అనమాట. అసలు దాని దగ్గరికి అయితే ఎంతమంది వస్తుండో, మా డాడీ కూడా తెంపుతుండే అనమాట. ఫుల్ కాయలు ఉంటుండే ఆ చెట్టుకి, ఫుల్ తింటుండే అప్పుడు. అసలు ఇప్పుడు ఈ మధ్యన అయితే చాలా కరువు అయిపోయింది, ఇప్పుడు ఈ మధ్య లేనే లేవు అసలు. ఇంకా మేము స్కూల్కి పోయేటప్పుడు అయితే పూసలోని బావి అంటే ఒక బావి ఉంటుండే అనమాట. ఆ బావి దగ్గర వాటర్ ఇట్లా బర్రెలు కట్టేస్తున్నారు అనమాట ఒక తాత అయితే. ఆడ చెట్లు మస్తు పెద్ద చెట్లు ఉంటుండే ఆడ మొత్తం. అంటే ఆ తాత ఉన్నప్పుడు మేము పోకపోతుండే ఎక్కువగా, లేనప్పుడు అయితే అసలు మస్తు తెంపుకుంటుండే, కాయలు కింద పడుతుండే అనమాట. ఎవరు తెంపకపోయేది, ఆడ ఎవ్వరు ఉండరు. అది బావి అనమాట. అట్లా బర్రెలు కట్టడానికి ఇట్లా పొలం వాళ్ళు వేసేటోళ్ళు అట్లా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఆడికైతే మేము పోతుండే, గేట్ ఉంటుండే కానీ గేట్ ఓపెన్ చేసుకొని మరీ పోయేటోళ్ళము. పోయి మస్తు ఏరుకొని ఆడనే వాటర్ ఉంటాయి, వాటర్ తీసు వాటర్లోనే కడుక్కొని తినేటోళ్ళం, ఫుల్ తినేటోళ్ళము. డ్రెస్సులకు కూడా ఎన్నోసార్లు అంటిన రోజులు కూడా ఉన్నాయి, ఇంటికి వచ్చినాక దెబ్బలు తిన్న రోజులు కూడా ఉన్నాయి. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.